హలో ఫ్రెండ్స్ అందరికి నమస్కారం తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది ఏప్రిల్ ఇరవై ఇరవై ఐదు తేదీ మధ్యలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ వెల్కమ్ టు ఏపీ వెదర్ న్యూస్ ఏపీ తెలంగాణ డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి శాటిలైట్ చిత్రం ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం మధ్యాహ్నం దాకా భారీగా ఎండలు ఉండే అవకాశాలున్నాయని సాయంత్రం సమయంలో ఒకసారిగా వాతావరణం మారి అకాల వర్షాలు నమ్మదే అవకాశాలున్నాయని భారీ కూడిన వర్షాలు పడే సమయంలో అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇదిలా ఉంటే ఇటు ఒరిస్సా నుండి కోస్తాంధ్ర మీదుగా రాయలసీమ వరకు ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతుందని దాని ప్రభావంతో ఏప్రిల్ ఇరవై ఇరవై ఐదో తేదీ మధ్యలో ఇటు కోస్తాంధ్ర రాయలసీమ తెలంగాణలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులు తక్కువ అకాల వర్షాలు అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు ముందస్తు జాతరలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత కొనసాగుతూనే సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒకసారిగా వాతావరణం మారి భారీ వర్షాలు ఉరుములు మెరుపు తక్కువ వర్షాలు అవకాశాలు అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఈరోజు ఉత్తరాంధ్ర మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుగుతో కూడిన వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని ఇటు రాయలసీమ దక్షిణ కోస్తాంధ్రలో ఈరోజు అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు అక్కడక్కడ మాత్రమే ఉండే ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఇదిలా ఉంటే ఈ వర్షాలు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ వరకు కోస్తాంధ్ర రాయలసీమ తెలంగాణలో కొనసాగే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఈరోజు ఎక్కువగా ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా గుంటూరు సత్తినపల్లి మాచెర్ల వెనుకొండ బాపట్ల ఇటు నూజివీడు తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి కాకినాడ కోనసీమ ఏలూరు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఈరోజు ముంచెత్తే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం మన్యం అరకు విజయనగరం శ్రీకాకుళం అల్లూరి సీతారామరాజు అనకాపల్లి ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ఈరోజు నమోదే ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శక్తి తెలిపింది ఇటు రాయలసీమ జిల్లాలైన కడప కర్నూలు నంద్యాల పులివెందుల బల్లారి అనంతపురం సత్యసాయి జిల్లాలో కూడా ఈరోజు అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య చిత్తూరు తిరుపతి నెల్లూరు మదినపల్లి ఈ జిల్లాలో కూడా ఈరోజు అక్కడక్కడ మాత్రమే అకాల వర్షాలు ఉండే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శక్తి తెలిపింది అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ మధ్య తెలంగాణ జిల్లాలో ఈరోజు మళ్ళీ అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని అవి తెలంగాణ జిల్లాలైనా ఖమ్మం వరంగల్ కరీంనగర్ కొత్తగూడెం సిద్దిపేట నల్గొండ మెదక్ హైదరాబాద్ ఈ ప్రాంతంలో చాలా చోట్ల భారీ పురుములు మెరుపులు తొక్కకుండా అకాల వర్షాలు ఈరోజు మళ్ళీ ముంచెత్తే అవకాశాలున్నాయని చాలా చోట్ల వడగళ్ళు వర్షాలు కూడా నమోదే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు ముందస్తు జాతులు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని అటు వరి మొక్కజొన్న మామిడి రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇదిలా ఉంటే రాబోయే రెండు మూడు రోజుల్లో మరింత వర్షాలు పెరిగే ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాలు ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవుగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత నలభై డిగ్రీలు పైగా నమోదే అవకాశాలున్నాయని సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం అక్కడక్కడ భారీ ఉరుములు మెరుపుతో కూడిన వడగళ్ళు వర్షాలు కూడా అక్కడక్కడ నమోదే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు ముందస్తు జాతరలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది అటు తెలంగాణలో కూడా తూర్పు తెలంగాణ మధ్య తెలంగాణ జిల్లాలో ఈరోజు మళ్ళీ అకాల వర్షాలు ముంచెత్తే ఉన్నాయని అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి థ్యాంక్స్ ధన్యవాదాలు వాచింగ్